మన ఆశీర్వాదానికి కారకుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో ఈ మంచి ఈ ఉదయకాల సమయములో ప్రభు పాదముల చెంత ఈ విధంగా దైవవాక్యాన్ని ధ్యానించుకునే ఈ చక్కటి అనుకూలతను, అవకాశాన్ని కృపగలిగిన ప్రభు ఈ మంచి ఈ ప్రాతకాల సమయంలో మనకు, మన బిడ్డలకు, మన కుటుంబాలకు ప్రభు అనుగ్రహించిన ఈ మంచి సమయాన్ని బట్టి, అనుకూలతను బట్టి, అవకాశాన్ని బట్టి సమస్తము మన జీవితంలో మేలు కొరకు జరిగిస్తున్న ఆ దేవాది దేవునికే మహిమ, ఘనత, ప్రభావాలు చెల్లునుగాక. ప్రభునందు ప్రియమైన వార్లారా, ఈ ఉదయకాల సమయంలో ఒక వాక్యాన్ని మనము చదువుకొని ధ్యానం చేసుకుందాం. దావీదు సంకీర్తన 118వ అధ్యాయము 26వ వచన భాగం. కీర్తన గ్రంథం 118వ అధ్యాయము 26వ వచన భాగంలో ఈ విధంగా దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. యెహోవా పేరట వచ్చేవాడు ఆశీర్వాదముందునుగాక, యెహోవా మందిరములో నుండి మిమ్మును దీవించుచున్నాము అనే ఈ మాట ఇక్కడ బైబిల్ గ్రంథములో మనకు కనబడుతూ ఉంది. కీర్తన గ్రంథం 118వ అధ్యాయం 26వ వచన భాగంలో యెహోవా పేరట వచ్చుచున్నవాడు ఆశీర్వాదమందునుగాక. ఎవరు యెహోవా పేరట వచ్చుచున్నవారు? ఆ తరువాత యెహోవా మందిరములో నుండి మిమ్మను దీవించుచున్నాము అని ఎందుకు ఆ విధంగా ఆ మాటను చెప్పగలుగుచున్నారు అని మనం బైబిల్ గ్రంథంలో ఈ వాక్యాన్ని మనం చూడగలిగితే, యేసుక్రీస్తు ప్రభులు వారు ఈ లోకానికి ఆయన వచ్చినప్పుడు యెరూషలేము జయప్రవేశం ఆయన చేయుచున్న ఆ సందర్భాన్ని బట్టి, ఆ సమయాన్ని బట్టి, ఆ లేఖన భాగాన్ని ముందుగానే భక్తుడు ఆ విధంగా ఈ లేఖన గ్రంథంలో ప్రస్తావిస్తూ ఉంటున్నాడు. అనగా ఒక్క మాటలో మనము చెప్పుకోవాలి అని అంటే, మత్తయి సువార్త 21వ అధ్యాయం 9వ వచన భాగంలో దేవుని వాక్యం ఈ విధంగా వ్రాయబడి ఉంది. జన సమూహములలో ఆయనకు ముందు వెళ్ళుచుండిన వారందరూ, వెనుక వచ్చుచుండిన వారందరూ దావీదు కుమారునికి జయము, ప్రభు పేరట వచ్చేవాడు స్తుతింపబడునుగాక అని చెప్పి, సర్వోన్నతమైన స్థలములలో జయము అని చెప్పి, మత్తయి సువార్త 21:9, లూకా సువార్త 19:38లో ఈ వాక్యాన్ని మనం ఆ విధంగా చూడగలుగుతూ ఉంటున్నాం. ప్రభు పేరట వచ్చు రాజు స్తుతింపబడునుగాక, పరలోకమందు సమాధానమును సర్వోన్నతమైన స్థలములలో మహిమయు ఉండునుగాక అని తాము చూచిన అద్భుతములన్నింటిని గూర్చి మహాశబ్దంతో దేవుని స్తోత్రము చేయసాగిరి అని చెప్పి ఈ విధంగా బైబిలు గ్రంథంలో ఈ మాట మనం చూడగలుగుతూ ఉంటున్నాం. యేసుక్రీస్తు ప్రభులు వారు ఈ లోకానికి రాకమునుపే ప్రవక్త ప్రవచన రూపకంగా ఆ మాట్లాడిన ఆ మాట మత్తయి సువార్తలో, అదేవిధంగా లూకా సువార్తలో, అదేవిధంగా యోహాను సువార్త 12:13లో ఈ వాక్యం యొక్క నెరవేర్పును మనము బైబిల్ గ్రంథంలో చూడగలుగుతూ ఉంటున్నాం. ప్రభు పేరట వచ్చే ఆ రాజు స్తుతింపబడునుగాక అని ఎందుకు ప్రజలు ఆ విధంగా చెప్పగలిగారు అని మనం చూడగలిగితే, ఆ దినమున ప్రజలు ఖర్జూరపు మట్టలు చేత పట్టుకొని హోసన్నా జయం అని చెప్పి జయధ్వనులు యెరూషలేములో ఉన్న ప్రజలు చిన్నవారు మొదలుకొని పెద్దవారి వరకు అనేక మంది ఆ విధంగా స్తుతించి స్తోత్రగానము చేశారు అని మనకు బైబిల్ గ్రంథంలో ఆ వాక్యం మనకు ఆ విధంగా తెలియపరుస్తూ ఉంది. నిజంగా మనము సేవించే దేవుడు, మనం ప్రేమించే దేవుడు ఎవరు అని మనము చూడగలిగితే ఆయన స్తుతులకు పాత్రుడు. ఆయనకే మహిమ ఘనత ప్రభావాలు ఆయనకే చెందాలి. అందుకనే అనేక మంది భక్తులు ఈ విధంగా చెప్పారు. ఆ మాట ఏంటి అని మనం చూడగలిగితే, అందుకే ఆ మాట మనం చూడగలిగితే బైబిల్ గ్రంథంలో మాకు కాదు యెహోవా, మాకు కాదు, సమస్త ఘనత మహిమ ప్రభావాలు మీకే చెల్లునుగాక అని భక్తులు ఆ విధంగా చెప్పగలిగారు. ఇప్పుడు యెహోవా పేరట వచ్చేవాడు ఆశీర్వాదం నొందునుగాక అని మనం ఆలోచన చేసినట్లయితే ఆయన ఎటువంటి ఆశీర్వాదాన్ని పొందాడు అని మనం చూడగలిగితే, తండ్రికి లోబడి దేవుని చిత్తాన్ని ఆయన ఈ లోకంలో నెరవేర్చి తనిచ్చిన పని సమస్తం కూడా చేసి ముగించిన తర్వాత ఆయన సిలువలో పలికిన మాట ఏంటంటే సమాప్తమైనది అని చెప్పి ఆ విధంగా మనం వాక్యంలో చూడగలుగుతూ ఉంటున్నాం. అందుకని తండ్రి యొక్క చిత్తానికి పూర్తిగా లోబడి ఆ ప్రకారంగా చేసినందున యేసుక్రీస్తు ప్రభులు వారు తండ్రి దగ్గర అంగీకరించబడి ఆయన ఆశీర్వాదాన్ని పొందుకున్నారు అని ఇక్కడ మన వాక్యంలో చూడగలుగుతూ ఉంటున్నాం. యేసయ్య నామము ఎంత పెద్ద నామము, ఎంత శ్రేష్టమైన నామము అని మనం చూడగలిగితే అన్ని నామముల కన్నా యేసయ్య నామము చాలా ఉన్నతమైనది, మహోన్నతమైనది. అందుకని వాక్యం అంటున్న మాట ఏంటంటే, తండ్రి ఆయనను ఎంతగా హెచ్చించారు అని మనం చూడగలిగితే అన్ని నామముల కన్నా యేసు నామము చాలా గొప్పది. ఈ యొక్క భూలోకములో ఇవ్వబడిన ఏ నామమైనా సరే యేసు నామం అంత శ్రేష్టత, అంత శక్తి, అంత దీవెన, అంత ఆశీర్వాదం ఈ లోకములో ఏ నామమునకు కూడా లేదు అని మనం ఈరోజు గ్రహించి మనం ఆలోచించాలి. యేసునామములో స్వస్థత, యేసునామములో రక్షణ, విమోచన, విడుదల అవన్నీ కూడా ఆ కృప కలిగిన ప్రభు మనము దేవుని ద్వారా పొందడానికి దేవుడు ఎంతగానో ఆయన సహాయం చేయుచున్నారు అని మనం ఈరోజు మనము గమనించి మనము ఆలోచించాలి. తండ్రి అన్ని నామముల కన్నా ఆయన నామమును ఉన్నతంగా హెచ్చించారు అని ఈరోజు మనము గ్రహించి ఆలోచించాలి. రెండవదిగా మన వాక్యంలో చూడగలిగితే, యెహోవా మందిరములో నుండి మిమ్మును దీవించుచున్నాము అని ఆ మాట మనం చూడగలుగుతూ ఉంటున్నాం. యెహోవా మందిరములో ఉన్నవారు దీవెనకరంగా ఉండాలి అని, యెహోవా మందిరములో ఉన్నవారు అనేక మందిని దీవించాలి అని ఇక్కడ వాక్యములో మనం ఆ విధంగా చూడగలుగుతూ ఉంటున్నాం. ఒక్క మాటలో చెప్పాలంటే దేవుని మందిరములో, దేవుని సన్నిధానములో, దేవుని కాపుదల, దేవుని భద్రతలో ఉన్నవారు, దేవుని యొక్క నివాస స్థలములో ఉన్నవారు, వారు దీవించబడి అనేక మందికి దీవెనకరంగా దీవిస్తూ ఉండాలని ఆ విధంగా బైబిల్ గ్రంథం సెలవిస్తూ ఉంది. ఆ రోజున యాజకులు చేసే పని ఏంటంటే, ప్రత్యక్షపు గుడారమునకు వచ్చిన ప్రతి వారిని కూడా దీవిస్తూ ఆశీర్వదిస్తూ ఉండేవారు. యెహోవా దీవించునుగాక అని చెబుతూ ఉండేవారు. ఆ విధంగా యాజకుని యొక్క ఆశీర్వాదం అనేక మంది పొందుకుంటూ ఉండేవారు. ఎందుకు ఆ విధంగా చెప్పారు అని మనం చూడగలిగితే, యాజకుని పని మందిరములో, యాజకుని యాజకత్వం దేవుని సన్నిధిలో, ప్రత్యక్షపు గుడారములో, ఆ గుడారములో రేయింబగళ్ళు రాత్రింబవళ్ళు అక్కడే ఉంటూ దేవుడే సమస్తం సర్వం అని చెప్పిన ఆ యాజకుడు అనేక మందిని దీవిస్తూ ఆ విధంగా ఉండేవారు. దేవుడు ఆ విధంగా దీవించినప్పుడు యాజకుని దీవెన అనేక మంది ప్రజలు పొందుకొని దీవెనకరంగా ఆ ప్రజలు వారి జీవితాన్ని ఆ రోజు ఆ విధంగా మార్చుకున్నారు. రెండవదిగా దీవించే వ్యక్తి ఎవరు అని మనం చూడగలిగితే రాజు అని మనము ఆలోచన చేయాలి. రాజుకున్న పెద్ద స్వభావం, పెద్ద ఆలోచన ఏంటి అని మనం చూడగలిగితే, రాజు అప్పుడప్పుడు కూడా తన సింహాసనం మీద నుండి రాజనగరకు వచ్చి కోటలో ఉన్న అనేక మంది జనాలని, జనాంగమును ఆయన చూస్తూ ఉంటున్నప్పుడు ఆ ప్రజలు అనేక మంది బయటికి వచ్చినప్పుడు యెహోవా మిమ్మల్ని దీవించునుగాక అని పలికినప్పుడు ఆ ప్రజలు రాజు చిరకాలము జీవించునుగాక, రాజు చిరంజీవిగా ఉండునుగాకని చెప్పి ప్రజలు ఆ విధంగా రాజు ప్రజలను ఆ విధంగా దీవిస్తూ ఉండేవారు. అనగా యాజకుడు దీవించుతూ ఉన్నాడు, రెండవది రాజు దీవిస్తూ ఉంటున్నాడు, మూడవది దేవుని మందిరములో ఉన్న బిడ్డలు దేవుని దీవెన పొందుకొని ఇతరులకు అనేక మందికి ఆశీర్వాదకరంగా దీవెనకరంగా ఉండాలి అని రోజు బైబిల్ గ్రంథం ఆ విధంగా సెలవిస్తూ ఉంది. మనకు మందిరానికి వెళ్ళే అలవాటు, వాడుక ఉన్నట్లయితే ఈ మంచి అలవాటు కలిగిన మనము దేవునికరంగా ఉన్నామా? అనేక మందికి మనం ఆశీర్వాదకరంగా ఉన్నామా? ఒక్కసారి మనం ఈ దినమున జ్ఞాపకం చేసుకోవాలి. ఇన్నాండ్లు ఇన్నేండ్లు మందిరముతో, దైవ సంబంధమైన సహవాసముతో, దేవుని కార్యాలతో, కార్యక్రమాలతో మన జీవితం ముడిపడి దేవుని కొరకు ఆశీర్వాదకరంగా ఉంటూ ఆ ఆశీర్వాదమే మన జీవితంలో లేకపోతే, మన నోట లేకపోతే, మన బ్రతుకులో మన జీవితంలో లేకపోతే, మనం జీవించిన జీవితం అంతా కూడా అది నిష్ప్రయోజనంగా మార్చబడుతుంది అని ఈరోజు మనము గమనించి మనం ఈ దినము ఆలోచన చేయగలగాలి. ప్రభునందు ప్రియులారా, మనము వాక్యములో మనము చూడగలిగితే దావీదు సంకీర్తన 134వ అధ్యాయం 3వ వచన భాగం, భూమి ఆకాశమును సృజించిన యెహోవా సీయోనులో నుండి నిన్ను ఆశీర్వదించునుగాక అని వాక్యములో మనం ఆ మాటను చూడగలుగుతూ ఉంటున్నాం. అదేవిధంగా సంఖ్యాకాండం 6:23లో కూడా ఇశ్రాయేలీయులను వారు ఏ విధంగా దీవించారో యాజకులు అక్కడ మనకి స్పష్టంగా వ్రాయబడి ఉంది. మీరు ఇశ్రాయేలీయులను ఇలాగు దీవింపవలెను అని చెప్పి సంఖ్యాకాండం 6:23లో ఈ వాక్యం మనతో ఆ విధంగా మాట్లాడుతూ ఉంది. ఒక మాటలో చెప్పాలంటే దేవుని ప్రాంగణంలో, దైవ సన్నిధిలో, దైవ మందిరంలో ఉన్న అనేక మంది ప్రజలు, అనేక మందికి వారు దేవునికరంగా ఉంటూ అనేక మందికి వారు కూడా దేవునికరంగా ఉండాలని ఈరోజు బైబిల్ గ్రంథం ఆ విధంగా సెలవిస్తూ ఉంది. మందిరానికి వెళ్ళే మనం, మందిరంలో ఉన్న మనం, మందిరముతో సంబంధాన్ని పెట్టుకున్న మనం, మందిరముతో సహవాసం చేస్తున్న మనం అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉండాలని దేవుడు ఈరోజు కోరుకుంటూ ఉంటున్నాడు. ఈరోజు అటువంటి జీవితం మనకు మన బిడ్డలకు దేవుడు ప్రసాదించాలని మనము కోరుకుంటూ మనం ప్రభులో ముందుకు సాగిపోదాం. ప్రభునందు ప్రియులారా, ప్రతి ఉదయకాల సమయం 6 గంటలకు జీవాహారం అనబడే ఈ కార్యక్రమం మీ ముందుకు తీసుకుని రాబడుతుంది కనుక ప్రతి వారు కూడా ఉదయాన్నే ఈ వాక్యాన్ని విన్న తర్వాత కనీసం మరి కొంతమందికైనా అది పంపించి మీరు కూడా దీవెనకు పాత్రులు కండి. అదేవిధంగా ప్రతి శుక్రవారం, ప్రతి ఆదివారం కూడా Emmanuel ఆత్మీయ సందేశములు అనబడే గొప్ప అద్భుతమైన ఆత్మీయ సందేశాలు మీ కొరకు, మీ క్షేమం కొరకు, మీ బిడ్డల క్షేమం కొరకు, అనేక మంది కొరకు ఈ విధంగా చెప్పబడుతూ ఉంటున్నాయి. అనేక మంది చూడండి, వినండి, అనేక మందికి పంపించి ఆ ఆశీర్వాదంలో మీరు కూడా పాలుభాగస్తులు కాండి. Emmanuel ఆత్మీయ సందేశాలను, అనుదిన ఆహారమును, ఈ రెండు కార్యక్రమాలు కూడా మీ ముందుకు తీసుకుని వచ్చుచూ ఉండగా అనేక మంది దీవించబడి ఆశీర్వాదాన్ని పొందుకోండి. ఈ కార్యక్రమాన్ని మీరు అందరూ కూడా ఆదరించండి, ప్రేమించండి. మీ అందరినీ ప్రభు ఈ ఉదయకాల సమయంలో దీవించి ఆశీర్వదించును గాక. అందరికీ వందనాలు. Praise Lord. మిమ్మల్ని అందరినీ ప్రభు దీవించును గాక.